అందరికీ నమస్తే అండి. I'm Manu Chowdary, Ayurveda and family coach. Psoriasis గురించి మాట్లాడుకుందాం. చాలామంది చాలా చాలా డౌట్స్ అనేది కామెంట్స్లో మాకు తెలియజేశారు. మేడం, సోరియాసిస్ ఉంటే మేము ఏ ఆయిల్ వాడాలి? సోరియాసిస్కి మేము చాలా మెడిసిన్స్ వాడాము, but there is no cure, మాకు అది క్యూర్ అవ్వట్లేదు. So what is the reason, అసలు రీజన్ ఏంటి మేడం అని చాలామంది నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేశారు అండ్ కామెంట్స్లో కూడా నాకు చెప్పున్నారు. సో అయితే మీరు ఎన్ని మెడిసిన్ వాడినా కూడా డైట్ లేకుండా, సో పథ్యం అనేది లేకుండా సోరియాసిస్ని మనం క్యూర్ చేయలేము. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా జస్ట్ టెంపరీగా మీకు రిలీఫ్ అనేది వస్తుంది. అక్కడ పైన ఆ ర్యాషెస్, ఆ రెడిష్గా ఉండే అవి ఏవైతే ఉంటాయో అవి కంట్రోల్ అవుతాయి. బట్ అగైన్ మళ్ళీ మీరు ఆ మెడిసిన్ స్టాప్ చేసినా మళ్ళీ అగైన్ రిపీట్ అవుతాయి. సో డైట్ తోటే దీన్ని కంట్రోల్ చేసుకోగలం, క్యూర్ చేసుకోగలం, అదొకటి. అండ్ కొంతమంది వచ్చేసి అసలు దీనికి నివారణ ఉందా లేదా అని చెప్పి అడుగున్నారు. ఉంది, కాకపోతే కొంచెం లాంగ్ టైం డైట్ అనేది చేయాలి. లాంగ్ టైము కొన్ని ఆయుర్వేదిక్ ఆయిల్స్ అనేవి న్యాచురల్లీ ప్రిపేర్ చేసినవి వాడాలి. ఇంటేక్ సమ్ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అనేవి తీసుకోవాలి. మెయిన్ డైట్, మెడిసిన్స్ అన్నిటికన్నా కూడా diet is the most and main important psoriasis disease. Okay, అయితే డైట్ అనేది చాలా ముఖ్యమైనది సోరియాసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. అయితే ఇంకొకటి ఏంటి అని అంటే, సోరియాసిస్ ఉన్న వాళ్ళము మేము అసలు ఫ్రూట్స్ ఏమీ తినకూడదా, తినొచ్చా అని అడుగున్నారు. సో ఫ్రూట్స్ అంటే సిట్రస్ ఫ్రూట్స్ తినకూడదు, అంటే నిమ్మ జాతికి చెందినవి పుల్లటివి ఎక్కువగా తీసుకోకూడదు. అంటే ఆరెంజెస్, రోజుకు రెండు మూడు నిమ్మకాయలు, పైనాపిల్ ఇలాంటివి కొంచెం తక్కువగా తీసుకోవాలి. సో మే ఇవి కంట్రోల్ చేసుకోండి. అండ్ వంకాయ, గోంగూర ఇటువంటివి స్టాప్ చేయండి. కొంచెం ఎక్కువగా లైక్ పిండి పదార్థాలు అంటే పొటాటోస్, స్వీట్ పొటాటోస్, ఆలు ఇలాంటివి స్టాప్ చేసేస్తే చాలా వరకు మీకు ఈ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. అండ్ మరి సోరియాసిస్కి ఎవరికైనా స్పెషల్ ట్రీట్మెంట్ కావాలి అన్నా, స్పెషల్ కేరింగ్ కావాలి అన్నా దీనికి సంబంధించి సో మాకు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది మీకోసం. సో ఎవరికైనా స్పెషల్ ట్రీట్మెంట్ కావాలి, సోరియాసిస్ని మేము ఈ ఈ టైం పీరియడ్లో మేము ఇంతవరకు కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నాము అని అంటే, సో డైట్ ప్రాపర్గా చేయగలిగిన వాళ్ళు అండ్ మేము ఇచ్చే ఆయిల్స్ అప్లై చేయగలిగే వాళ్ళు మాకు కన్సల్ట్ అవ్వచ్చు.
అండ్ ఈ ఆయిల్ ఉంది కదండి, so this is the psoriasis oil. ఇది న్యాచురల్ ప్రిపేర్ చేసిన హోమ్ రెమెడీ ఆయిల్. అండ్ ఈ ఆయిల్ని ఎక్కడైతే ఈ సోరియాసిస్ అంటే పెచ్చులు పెచ్చులుగా డాండ్రఫ్ లాగా రాలుతూ స్కిన్ అంతా కూడా లైక్ ఆ డాండ్రఫ్తో చాలా మందంగా ఉంటూ ఉంటుంది, అది హెడ్లో కానీ హ్యాండ్స్కి కానీ బాడీ పైన ఎక్కడైనా కూడా. సో అటువంటి వాళ్ళు ఈ ఆయిల్ని అప్లై చేశారనుకోండి, స్లోగా ఆ డాండ్రఫ్ మొత్తం రాలిపోతూ చివరికి స్కిన్ నార్మల్ స్కిన్ లాగా వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ ఆయిల్ మరి మాకు ఎక్కడ దొరుకుతుంది అని అంటే మీకు ఒక డౌట్ ఉండొచ్చు. సో ఆయిల్ కావాలి అంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, నా నెంబర్ కాల్ చేస్తే మీకు ఈ ఆయిల్ మేము ప్రొవైడ్ చేయగలము. అండ్ నన్ను కన్సల్ట్ అవ్వాలి అంటే హైదరాబాద్ సనత్ నగర్లో క్లినిక్ ఉందండి, వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. ఇంకొకటి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, డైట్ చేయగలిగిన వాళ్ళే సోరియాసిస్కి నన్ను కన్సల్ట్ అవ్వండి. ఓకేనా? Thank you.